ప్రభు ఆయన రాకడ దినపు సూచనలు చెప్తూ వచ్చేటప్పుడు ఎన్నో ముఖ్యమైన విషయములు తెలియజేస్తూ వస్తున్నాడు. ఆయన చెప్పేటప్పటికి ఆ రోజు ఆ పరిస్థితి ఎలాగుంటది అన్నదప్పుడు నోఆహు దినాల్లాగా ఉంటది అని ఒక్క మాటలో ముగించేశాడు. సార్, మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ముప్పై ఐదో వచనం నుండి చదువుదామండి.
ఆకాశమును భూమియు గతించును కాని నా మాటలు ఏమాత్రము గతింపవు.
యేసు ప్రభు స్పష్టంగా చెప్తున్నాడు, నా మాట గతించిపోదు. ఇంకో మాట చెప్పాలంటే యేసు ప్రభు చెప్పబోయే ఈ అంశము చెప్పే ముందు జాగ్రత్త, నా మాట గతించిపోదు. What I'm about to tell you for sure it will happen. ఖచ్చితంగా జరుగుతుంది అనేది నిశ్చయతను చూపిస్తున్నాడు. ఇంకా చదవండి.
అయితే ఆ దినమును గూర్చియు ఆ గడియను గూర్చియు తండ్రి మాత్రమే ఎరుగును గాని ఏ మనుషుడైనను పరలోకమందు దూతలైనను కుమారుడైనను ఎరగరు.
ఎవ్వరికి తెలీదు, తండ్రికి మాత్రమే తెలుసు. Go ahead.
నోవాహు దినములు ఎలాగుండునో మనుష్య కుమారుని రాకడయు అలాగే ఉండును.
నోఆహ్ దినములు ఎలాగుండెనో మనుష్య కుమారుడు రాకడ కూడా అలాగుంటది. అంటే ఏంటి అక్కడ చెప్పేది చదవండి.
జల ప్రళయమునకు ముందటి దినములలో నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు వారు తినుచూ త్రాగుచూ
ఆ ఆ వారు తినుచు త్రాగుచు
పెళ్లి చేసుకొనుచు పెళ్లికిచ్చుచు
పెళ్లి చేసుకునుచు పెళ్లికిచ్చుచు,
జల ప్రళయం వచ్చి అందరినీ కొట్టుపోవు వరకును ఎరగకపోయిరి.
ఆ అంటే జల ప్రవాహం వచ్చేంత వరకు ఎరగకపోయిరి, అంతటితో అయిపోయింది. అంటే ఈరోజు మనం మనం ప్రస్తుత దినపు అర్థం చేసుకునేటప్పుడు ఎలాగ అర్థం చేసుకుంటున్నాం? మనుషులు తినొచ్చు, త్రాగుచ్చు, పెళ్లి చేసుకుంచు, పెళ్లికిచ్చుకుంచు, అలాగ బిజీగా ఉన్నదప్పుడు వచ్చి వెళ్ళిపోయారు. But if I take few clues from the Hebrew literature, Rabbinic literature, ఏమని వస్తుంది తెలుసా? ఆ రోజు పరిస్థితులు అర్థం చేసుకుంటే ఆ రోజులు ఎలా ఉన్నారంటే, ఒక్కసారి ఆది కాండం ఆరో అధ్యాయము ఒకటో వచనం చదువుదామండి.
నరులు భూమి మీద విస్తరింపనారంభించిన తర్వాత కుమార్తెలు వారికి పుట్టినప్పుడు దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారని చూసి వారందరిలో తమ మనసుకు వచ్చిన స్త్రీలను వివాహము చేసుకొనిరి.
ఆ ఆ ఆ గో ఆన్.
అప్పుడును యెహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమము విషయంలో నరమాత్రులై ఉన్నారు.
ఎలాగంట?
అక్రమము.
అక్రమము. ఇక్కడ ఆల్రెడీ మీరు గమనిస్తే there are few details. అధికమైన జనసంఖ్య, గ్రేట్ పాపులేషన్. ఈరోజు మనం అనుకుంటాం పాపులేషన్ ముందు చాలా తక్కువ ఉండింది, ఈరోజు ఘనమైన పాపులేషన్ ఉందని. కానీ అక్కడికి చూసినప్పటికీ నోఆతో రీస్టార్ట్ చేశాడు, కానీ దేవుడు దానికి ముందు పాపులేషన్ అధికంగా ఉందంట, అధికమైన సంఖ్య అంట. On the number of the earth in seas, మొత్తం భూమి మొత్తంలో అంట. అదే సమయంలో గమనించండి, అక్కడ అక్కడ కింద చదివితే నరులతో ఇక్కడ ఆ మాట చదువుతానండి.
దేవుడి కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారిని చూసి వారందరిలో తమకు మనసు వచ్చిన స్త్రీలను వివాహము చేసుకొనిరి.
ఆ ఆ ఆ
అప్పుడు యెహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమ విషయములో నరమాత్రులై ఉన్నారు, అయినను వారి దినములు నూట ఇరవై ఏండ్లగును.
వారి దినములు నూట ఇరవై ఏడు అంటే వన్ ట్వంటీ ఇయర్స్ వారి జీవితం అవుతుంది అన్నదప్పుడు చాలామంది ఆ మాట తీసుకుని అంటే అక్కడితో దేవుడు మనుషుడు ఆయుష్ని నూట ఇరవై సంవత్సరాలకి కట్ చేసేసాడు అనుకుంటాం. కానీ దాని తర్వాత చదువుతా కూడా వారు ఇంకా ఆరు వందల సంవత్సరాలు బ్రతికారు, ఐదు వందల సంవత్సరాలు బ్రతికారు. కానీ గత వారం ఎవరికైనా బైబిల్ చదివిన వారికి అయితే డౌట్ రావచ్చు, నోవా నూట ఇరవై సంవత్సరాలు బోధించాడు అని చెప్పాను, బైబిల్ ఎక్కడ ఉందని ఎక్కడైనా డౌట్ వచ్చిందా? You see, that is the point. So when you do theology you will understand much better. Hebrew లిటరేచర్లో చూసినప్పుడు అక్కడ రాయబడి ఉంటుంది, నోవా నూట ఇరవై సంవత్సరములు బోధిస్తూ వచ్చాడు, హెచ్చరిస్తూ వచ్చాడు, చెప్తూ వచ్చాడు. ఆయన చెప్తూ వచ్చేటప్పుడు దేవుడు ఇక్కడ అంటున్నాడు, వన్ ట్వంటీ ఇయర్స్ టైం ఇస్తాను ఇంకా వీళ్ళకి, వన్ ట్వంటీ ఇయర్స్ తర్వాత తుడిచివేసేస్తాను. దేవుడు ఎప్పుడు వార్నింగ్ అవ్వకుండా, కాషన్ అవ్వకుండా ఏది చేయడండి. దేవుడు ఏది చెప్పకుండా అకస్మాత్తుగా శిక్షను తీసుకొచ్చాడు, గద్దింపుడు తీసుకొస్తాడు, సమయాన్ని ఇస్తాడు. ఈరోజు ఈ మాట మనం గ్రహించుకుంటున్నామంటే పౌలు చెప్తాడు, మనం ఏ కాలంలో ఉన్నామంట? కృపాకాలం. కృపాకాలము. దేవుడు కొంత సమయాన్ని ఇచ్చాడు మనకి. ఈ కాలం చూసినప్పుడు దేవుడు ఏ ఒక్కరు నశించిపోకూడదని ఈరోజు జ్ఞానాత్మని మనకు అనుగ్రహించి పరిశుద్ధాత్మ ద్వారా మనకు తెలియజేస్తాడు. చూడయ్యా, ఒకసారి గతాన్ని ఎరుగు, మొత్తం తెలుసుకో. దేవుడు అప్పుడు కూడా సమయం ఇచ్చాడు. అప్పుడు ఎవరు దేవుని వైపు తిరగలేదు. ఇంకా వారి జీవితం ఎలా ఉండిందో ఇప్పుడు మనం గమనిస్తామో, వారు ఎంతో కామ సంబంధమైన జీవితం. వారు తినుచు త్రాగుచు అన్నప్పుడు ఆ మాటకి ఆ రోజు పరిస్థితులు చూస్తే ఎలా ఉన్నారంటే తిండిపోతుతనం అంట. తిండిపోతుతనం, కాన్స్టెంట్ ఈటింగ్. ఏదో బ్రతుకుతానికి ఒక ముద్ద తింటంలో తప్పు కాదండి, లేదా ఏదో కొంచెం ఆశ కలిగిందా ఏదో ఒక మీల్ తింటంలో తప్పేం కాదు. కానీ తిండి తర్వాత తిండి, తిండి తర్వాత తిండి, తిండి తర్వాత తిండి, తిండి తర్వాత తిండి. ఈరోజు కనపడతలేదు అలాంటివి. ఒకప్పుడైతే ఒక హోటల్లో, ఒక ఊర్లో హోటల్ ఉంటుంది, దాని తర్వాత ఒక వీధికి ఒక హోటల్ ఉంటుంది. ఇప్పుడు ఒక వీధిలో కనీసం వంద ఉండాలి. ఒకటి పక్కన ఒకటి, ఒకటి పక్కన ఒకటి, ఒకటి పక్కన. ఇప్పుడు వీధుల తర్వాత ఇంట్లో కూర్చుంటే ఓపెన్ చేస్తే మీ యాప్లో ఎన్ని రెస్టారెంట్లు ఉన్నాయి చెప్పండి. మనుషుడికి హద్దుందా? ఈరోజు చాలామంది ఆర్డర్ ఇచ్చేవారు ఎలా తింటారు? ఫస్ట్ ఒకటి ఇస్తారు, అయింది నెక్స్ట్ ఇంకోటి కొడతారు, అయింది నెక్స్ట్ ఇంకోటి. చాలామంది అయితే సర్వే చెప్తుంది ఆర్డర్లు ఇచ్చుకుని చాలామంది తినరంట, ఎందుకంటే అప్పటికే యాప్టైట్ ఫుల్ అయిపోయిందంట. కానీ ఇచ్చి అక్కడ పెట్టుకుంటారు. ఎందుకు? ఆశ కావాలి. ఇంకా కొందరు ఉంటారండి, మామూలుగా తింటాం కాదు, వారు బ్రతుకంతా తిండి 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 తిండి.
ఈరోజు కనబడతలేదు అలాంటి వారు. ఆ రోజులు కూడా అలాగ ఉన్నారంట. వారు త్రాగుచూ ఉన్నారన్న మాట చూసినప్పుడు ఏం త్రాగుతున్నారు? మత్తులై ఉంటారంట. ఎప్పుడు చూసినా తాగుబోతుతనము. They don't want be in sense, they don't want live in control, they don't want balance. ఈరోజు కూడా ఎంతో దుఃఖకరమైన విషయం, ఈ హైదరాబాద్ లాంటి పట్టణంలో సెవెంత్ స్టాండర్డ్ పిల్లల దగ్గర నుండి డ్రగ్స్. ఈరోజు pubs in Hyderabad are filled with youngsters below eighteen years, which is not legally allowed. కానీ ఎవడు హద్దు ఉన్నాడు? ఈరోజు ఎంతమంది యవనస్తురాలు వారు పరిశుద్ధతను పోగొట్టుకుంటున్నారు. ఇంకొక విషయం చెప్పాలంటే ఆ హిబ్రూ లిటరేచర్ నుండి, రబాక్ లిటరేచర్ నుండి, స్త్రీలంట పిల్లలు కంటానికి ఆశపడేవారు కాదంట. స్త్రీలంట కొన్ని మత్తులు కలిగి ఉంటారంట పిల్లలు గర్భఫలం కలగకుండా ఉండటానికి, బేరంగా ఉండటానికి. ఎందుకు తెలుసా? వాళ్ళు రిచర్ లిటరేచర్ రాయబడి ఉంటుంది ఏమనంటే, they don't want lose their shapes, their form, their beauty. ఎవరైతే పిల్లలు కన్నారో చూస్తానికి ప్లీజింగ్ ఉండరంట, షేప్స్ పోతాయంట, వద్దంట. ఈరోజు సిమిలారిటీ కనబడతలేదా? ఈరోజు ఆ సిమిలారిటీ కనబడతలేదా? మీకు తెలుసో లేదో ఎంతోమంది వివాహం అయిన తర్వాత పిల్లలు కండరంట, కనరంట. ఎందుకు మన భారతదేశంలో కొంతమంది ఉన్నారు సెలబ్రిటీస్, పిల్లలు కండరు, అడాప్ట్ చేసుకుంటారు కావాలంటే. I cannot lose my shape, I will take children, I will adapt. నాకు పిల్లలు కనాల్సిన అవసరం లేదు, నేను అందంగానే ఉండాలి. ఆ రోజులు అలాగ ఉండేవారంట. ఎందుకంటే they don't want have that family bonding. మనము ఈ మాట చూస్తున్నాం, యేసు ప్రభు చెప్తాం, వారు పెళ్లికి ఇచ్చుకుంటూ పెళ్లి చేసుకుంటూ ఉన్నారన్నప్పుడు ఆ రోజు మనకు తెలిస్తే ఈ మాటకి అర్థం తెలుస్తుంది. యేసు ప్రభు చెప్పే మాటకి ఏంటి తెలుసా? విచ్చలవిడి జీవితము, ఒక్క మందికి అనేక మంది భార్యలు. అది మాత్రమే కాదు, the world was filled with violence అన్న మాట చూస్తాం అక్కడ. ఆ మాట వైలెన్స్ అన్న మాట హీబ్రూలో చదివినప్పుడు ఆహా అప్పుడుదే ఇప్పుడు కనబడుతుందిరా అన్న మాట ఉంటది. ఎక్కడ ఆ మాట చదువుదామండి?
వారి హృదయం యొక్క తలంపులయు ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూసి,
ఆ చూసి ఆ
తాను భూమి మీద నరులను చేసినందున యెహోవా సంతాపము నొంది తన హృదయములో నొచ్చుకొనెను.
ఆ రోజు హీబ్రూ లిటరేచర్ చదివితే ఏమని తెలుస్తుందంటే, ఒకరినొకరు దోచుకుంటామంట. ఒకరిని భార్య నచ్చిందే వెళ్ళి భర్తను చంపేస్తారంట, భార్యని తీసుకుని వెళ్ళిపోతారంట. ఒకటి ఏదైనా కూతురు నచ్చిందంటే ఇల్లుని అందరూ చంపేస్తారంట, పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోతారంట. ఒకటి ఇల్లు నచ్చిందంటే వాళ్ళందరూ చంపేస్తారంట, ఇల్లుని దోచుకుంటారంట. వైలెన్స్, విచ్చలవిడి జీవితము, హద్దు లేని తనము. ఎవరు ఎవరు అనేది లేదు, తండ్రి బిడ్డ అనే తేడా కూడా లేదు. కుమారుడు నాన్న చంపేసి ఇంకొక భార్యను చేసుకుని ఉంటాడు కదా, భార్యను తీసుకుంటాడంట. ఈరోజు మాత్రం ఏమైనా తక్కువ? ఈరోజు మాత్రం ఏమైనా తక్కువ? ఈరోజు పరిస్థితులు ఎలా ఉన్నాయో తెలియట్లేదండి మీకు లోకంలో, మీకు తెలుసో లేదో. అదే స్టార్టింగ్ చెప్పాను, you say I don't know, I don't care.
Ignorant of the times and season. అదే కాలము, అదేలాంటి పరిస్థితి, అదేలాంటి స్థితిగతులు, లోకము మాదిరికరమని చూస్తే ఇదే కనబడుతుంది ఎక్కడ చూసినా. సెలబ్రిటీస్ దగ్గర నుండి, పెద్ద పెద్ద హాలీవుడ్ దగ్గర నుండి మన భారతదేశంలో పల్లెటూరు వరకు ఇదే బ్రతుకులు. Nothing surprise. చాలా మంది ప్రార్థన భారం వచ్చి చెప్పినప్పుడు వారి కుటుంబాలు జరుగుతున్న పరిస్థితులు లోకాలు ఎక్కడ చూసినా జరుగుతుంది జరుగుతుంది అంధకారం, అంధకారం, కీడు, ఎక్కడ చూసినా జస్ట్ వైలెన్స్. అలాంటి పరిస్థితులు ఉన్నాయంట. అందుకని ఇప్పుడు మీకు ఈ మాట అర్థమవుతుంది. ఏమంటారంట? అందరు తినుచు తిండిపోతుతనం, త్రాగుచు మత్తుల్లో ఉంటాము, స్త్రీలైతే మాకు పిల్లలు వద్దు, గర్భఫలము యెహోవా ఇచ్చే దానము, స్వాస్థ్యము, బహుమానము. దేవుడు వాక్యం తెలియజేస్తుంది. They say, I don't want the gift of God. I don't need God's gift. I will decide my life. ఈరోజు చాలామంది ఆ రీతిగా ప్రారంభిస్తున్నారు. ఏంటి తెలుసా? మాకు అప్పుడే పిల్లలు వద్దు, మేము చూసుకుంటాం. సి, ఫ్యామిలీని ఒక లాజికల్గా, ఒక స్థానము, ఒక స్థాయి, ఒక ఒక రీతిగా planning is good, but not saying we don't want kids. That is bad. And it's not to decide మాకు అన్నీ అవుతే అప్పుడు పిల్లల్ని చూసుకుంటాంలే, అంతవరకు వద్దులే. అలా ప్లాన్ చేసిన చాలామంది తర్వాత గర్భఫలము లేదు అని ప్రేయర్కి వచ్చిన వారు ఉన్నారు. Until they repent, God is not giving them the gift. వాళ్ళు అనుకుంటున్నారు దేవుని దగ్గర ఎప్పుడు కావాలో ఆ గిఫ్ట్, ఏ దేవా ఇచ్చేయి, నాకు గిఫ్ట్ ఇచ్చేయి. నువ్వు అడిగినప్పుడు దేవుడు ఇవ్వడు. ఆయన తగిన కాలంలో తగిన సమయంలో నీకు ఎప్పుడు ఏది అవసరమో అది ఇస్తాడండి. మన వాక్యం చదివితే దేవుడు ప్రతిదానికి ఆయన చిత్తం ఉందంట, ఆయన చిత్త ప్రకారం జరిగిస్తాడంట. ఒకసారి మనము ఐదో అధ్యాయంలో చదువుతానండి, ఒకసారి ఎయిటీన్త్ వర్స్ చదువుతారండి.
యెరెదు నూట అరవై ఏడేండ్లు బ్రతికెను.
ఏరేదు ఆ
హనోకును కనిన తరువాత యెరెదు ఎనిమిది వందల ఏండ్లు బ్రతికి ఎనిమిది వందలు
ఆ ఎన్ని సంవత్సరాలంట? ఎనిమిది వందల సంవత్సరాలు, ఎయిట్ హండ్రెడ్ ఇయర్స్.
బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను.
మొత్తానికి ఎంత బ్రతికాడంట? Nine sixty two years.
తొమ్మిది వందల అరవై రెండేండ్లు.
దాని తర్వాత హానోకు
హనోకు హనోకు అరవై ఏండ్ల వాడై బ్రతికి మెతుషులను కనెను.
ఎవరిని కన్నాడంట?
మెతుషెల
మెతుష మెతుషల తెలుగులో.
మెతుషెలను కనిన తరువాత మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను. హనోకు దినములన్నయు మూడు వందల అరవై ఐదేండ్లు.
దాని తర్వాత
హనోకు దేవునితో నడిచిన తర్వాత దేవుడు అతన్ని తీసుకొని పోయెను. మెతుషెల నూట ఎనభై ఏండ్లు బ్రతికి లెమెకును కనెను.
ఆగండి, దేవుడు ఎక్కడ తీసుకుని వెళ్ళిపోయాడు? దేవుడు ఎక్కడికి తీసుకుని వెళ్ళిపోయాడు? దేవుడు తీసుకుని వెళ్ళిపోయాడంట. ఈరోజు చాలా మంది వాదిస్తారంటే హానోకు చనిపోయాడు అనమాట, ఆయన దేహం పాతి పెట్టారా? నో. దేహం అక్కడ ఉందా? లేదు. హిబ్రూ లిటరేచర్లో చూస్తే రబ్బాయిక్ లిటరేచర్లో ఏమైనా ఉంటుంది తెలుసా? అగ్ని రథంలో వచ్చి తీసుకెళ్ళాయంట. తీసుకెళ్ళగలడా లేదా?